రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్రం నుంచి రావాల్సిన నిధులు నిలిచిపోయాయి. గ్రామీణ పాలన అస్తవ్యస్తంగా మారుతోంది. రెండు వేల ఇరవై నాలుగు జూలై నాటికి పదవీకాలం ముగియడంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అధికారుల్ని నియమించింది. అప్పట్నుంచి ఇప్పటి వరకు ప్రత్యేక అధికారుల ద్వారానే గ్రామీణ ప్రాంతాల్లో పాలన కొనసాగుతోంది. దీంతో కేంద్రం నుంచి ఏడాదికి పదిహేను వందల కోట్లకు పైగా రావాల్సిన నిధులు ఆగిపోయాయి. దీంతో అక్కడ పాలనా వ్యవస్థ కుంటుపడింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అధికారికంగా కల్పించి ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఆ దిశలో ముందుకు వెళుతున్నాయి. అయితే రిజర్వేషన్ల అమలు కోసం పక్కా ప్రణాళికతో వెళుతున్న ప్రభుత్వానికి అడుగడుగునా ఆటంకాలు ఎదురవుతున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనకు వీలుగా అసెంబ్లీలో ప్రత్యేక చట్టం తీసుకొచ్చినా, ఆర్డినెన్స్ తెచ్చినా కేంద్రంలో bjp ప్రభుత్వం మోకాలడ్డుతూ వస్తోందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. రాష్ట్రంలోని ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల అరవై ఐదు మండల పరిషత్తు అధ్యక్షులు, ఐదు వందల అరవై ఐదు జిల్లా పరిషత్తులు, ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది ఎంపీటీసీలు, పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీలు, లక్షా పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డు సభ్యులకు జరగాల్సిన ఎన్నికలు అర్ధాంతరంగా ఆగాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగురవేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా సానుకూల వాతావరణం ఏర్పడింది. ఇది కాంగ్రెస్కు లాభం చేకూరుస్తుందని ఆ పార్టీ నాయకత్వం అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో వచ్చే నెల చివరి లోపల స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనపై స్పష్టత లేకపోవడం, న్యాయస్థానంలో కేసు పెండింగ్ ఉండడం తదితర అంశాల్ని దృష్టిలో ఉంచుకుని రేపు జరగనున్న కేబినెట్ సమావేశంలో ఈ అంశంపై సుదీర్ఘంగా చర్చించే అవకాశముందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మంత్రివర్గ సమావేశంలో తీసుకునే నిర్ణయం మేరకు ముందుకు వెళ్లాలని యోచిస్తున్నట్లు పీసీసీ వర్గాలు వెల్లడిస్తున్నాయి.